గర్భవతి ఆవుని చంపే దయ్యం. తుని పిచ్చుక వాళ్ళ ఊరిలో అందరూ చాలా ఆనందంగా ఆవులను పెంచుకుంటూ వాటి పాలని అమ్ముతూ పనులకు వెళ్తూ వాళ్ళ ఇంటిని గడుపుతుంటారు. పిల్లలు రోజూ స్కూల్కు వెళ్తారు. అదే సమయంలో ఆ ఊర్లో ఉన్న అడవిలో ఒక దయ్యం ఉంటుంది. అది రోజూ దయ్యాల దేవుడికి చాలా నిష్టగా పూజలు చేస్తూ ఆ దేవుణ్ణి కొలుస్తుంది. దయ్యం తన దేవుడికి చాలా భక్తి శ్రద్ధలతో తన కోరికల్ని కోరుకుంటూ ఉంటుంది. ఒకరోజు దయ్యం పూజ చేస్తూ ఉంటుంది.
దేవుడా, నాకు శక్తులు కావాలి. దానితో అందర్నీ నేనే శాసిస్తాను. అందరూ నేను చెప్పినట్టే వినాలి. నీ భక్తురాల్ని కాబట్టి నువ్వే అంతా చూడాలి. నీకేం కావాలో చెప్పు.
అలా దయ్యం దేవుణ్ణి కోరికల్ని కోరుకుంటూ ఉంటుంది. అప్పుడే ఒక్కసారిగా దయ్యం దేవుడి నుండి ఒక పెద్ద వెలుగొస్తుంది. దయ్యం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
నీకేం కావాలి? ఎందుకు నన్ను పిలిచావు? నాకు చాలా శక్తులు కావాలి. అలా కావాలంటే నువ్వు నాకు 3 అమావాస్యలు, ప్రతి అమావాస్యకు ఒక గర్భవతి ఆవులను నాకు బలి ఇవ్వాలి. అప్పుడే నీ కోరిక తీరుతుంది. ఆ, అలానే చేస్తాను. నాకు శక్తులు కావాలంతే.
అలా దయ్యం దేవుడు తన మాటలు దయ్యానికి చెప్పిన వెంటనే ఆ వెలుగు మాయమైపోతుంది. దానితో దయ్యం చాలా ఆనందపడుతుంది. దయ్యం తన మనసులో,
నా దేవుడు నా కోరికలు తీరుస్తాడు. నేను నా దేవుడు అడిగినట్టే చెయ్యాలి. అప్పుడే నాకంతా మంచి జరుగుతుంది. కానీ ఆవులు ఎక్కడ దొరుకుతాయి? ఎలా? ఈ ఊరిలో చాలా మంది ఉంటారు కదా, వాళ్ళ ఆవులు కూడా చాలా ఉంటాయి కదా. వాటిని చూసి అమావాస్యకి బలిస్తాను
అని అనుకుంటుంది. అలా ఆ రోజు గడుస్తుంది. ఆ తర్వాత రోజు ఉదయం పక్షులందరూ పనులకు సిద్ధమవుతారు. ఆవులకి పాలు తీస్తూ ఉంటారు. ఊర్లో ఉన్న ఆవుల్లో తుని పిచ్చుక, చిచ్చుకాకి, చోటు చిలుక వాళ్ళ ముగ్గురు ఆవులు మాత్రమే కడుపుతో ఉంటాయి. వాళ్ళు చాలా ఆనందంగా ఆ ఆవుల్ని ప్రేమగా చూసుకుంటారు. ఇక అమావాస్య రాబోతుంది. దయ్యం ఆవు కోసం రాత్రి సమయంలో తిరగాలని అనుకుంటుంది. తుని పిచ్చుక వాళ్ళు ఉదయం ఆవుల దగ్గర పని చేస్తూ ఉంటారు. అప్పుడే బుజ్జి పిచ్చుక అక్కడికి వెళ్తుంది.
మన ఆవు ఎప్పుడు పిల్లని పెట్టుంది?
ఇంకా కొన్ని రోజుల్లో వస్తుంది బుజ్జి.
దానితో ఆడుకుంటాను. రోజు ఆవు పిల్ల కోసం చూస్తున్నాను.
అది పుట్టి దానిని బాగా పెంచుతాను. అలా ఇద్దరూ మాట్లాడుకుంటారు. తుని పిచ్చుక పనికి వెళ్ళిపోతుంది. బుజ్జి పిచ్చుక స్కూల్కి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు రాత్రవుతుంది. అప్పుడే అందరూ పడుకున్న తర్వాత దయ్యం ఊర్లోకొస్తుంది. ఊర్లో ఆవులను వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కడుపుతో ఉన్న ఆవు కనిపించదు. దయ్యం తన మనసులో,
ఈ ఊరిలో ఎన్ని ఆవులున్నాయి, కానీ లాభమేంటి? కడుపుతో ఉన్న ఆవు ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడు ఎలా? అయినా కడుపుతో ఉన్న ఆవుని కనిపెట్టాలి. లేదంటే నేను నా దేవుణ్ణి కోరుకున్న నా కోరిక తీరదు. నాకు శక్తులు కావాలి, అప్పుడు కానీ నాకు ప్రశాంతత ఉండదు
అని అనుకుంటుంది. దయ్యం అలా తిరుగుతూ ఉంటుంది. అప్పుడే లూసీ పావురం బయటికొస్తుంది. దయ్యం తిరగడం చూసి చాలా భయపడిపోతుంది. తొందరగా ఇంట్లోకెళ్ళిపోతుంది. అప్పుడే దయ్యానికి చిచ్చుకాకి వాళ్ళ ఇంటి ముందు కడుపుతో ఉన్న ఆవు కనిపిస్తుంది. అది చూసి దయ్యం చాలా ఆనందపడుతుంది. ఆ తర్వాత తుని పిచ్చుక వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఆవు కనిపిస్తుంది. ఆ తర్వాత చోటు చిలుక వాళ్ళ ఇంటి దగ్గర ఇంకొక ఆవు కనిపిస్తుంది.
మొత్తానికి ఆవులు కనిపించాయి. ఇంకా నాకు తిరిగే లేదు. రేపొక ఆవుని తీసుకుని వెళ్తాను.
అలా అనుకుని దయ్యం వెళ్ళిపోతుంది. అలా ఆ రాత్రి గడుస్తుంది. ఆ తర్వాత రోజు ఉదయాన్నే లూసీ పావురం ఊర్లో వాళ్ళకి దయ్యం తిరుగుతుందని చెబుతుంది. దానితో అందరూ బాగా భయపడిపోతారు. అవునా లూసీ, నిజంగానే చూసావా? నిజంతోని, అది ఒకవేళ పిల్లల కోసం తిరుగుతుందేమోనని అనిపించింది. పిల్లలందర్నీ జాగ్రత్తగా చూసుకోండి. ఆ ఈ రోజుట్టుండి వాళ్ళని రాత్రి బయటికి ఆడుకోవడానికి పంపించము. నిజమే, ఈరోజు అమావాస్య మళ్ళీ. లూసీ పావురం చెప్పగానే భయపడిపోతారు. అలా ఆ రోజు రాత్రవుతుంది. ఊర్లో అందరూ పిల్లల్ని ఇంట్లోకి తీసుకుని వెళ్లి తలుపులు వేసేసుకుంటారు. అప్పుడే దయ్యం మళ్లీ ఊర్లోకొస్తుంది. నేరుగా చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడున్న గర్భవతి ఆవుని తనతో తీసుకుని వెళ్ళిపోతుంది. అమావాస్య రాత్రి దానిని తన దేవుడికి బలిస్తుంది.
మొదటి బలిచ్చాను దేవుడా, ఇంకా రెండే, నాకు శక్తులొస్తాయి.
అలా ఆ దయ్యం చాలా ఆనందపడుతుంది. ఇక ఆ తర్వాత రోజు ఉదయం చిచ్చుకాకి లేచి చూసేసరికి తన ఆవు ఉండదు. దానితో చిచ్చుకాకి ఏడుస్తూ అందర్నీ అడుగుతూ ఉంటుంది. అప్పుడే మహిగ్రద్ద వాళ్ళకి అనుమానం వస్తుంది. అందరూ సమావేశమవుతారు. ఆ చిచ్చు, నీ ఆవుని ఆ దయ్యమే తీసుకుని వెళ్ళుంటుంది. అవును నిజమే, అయినా నిన్న అమావాస్య, నేను పిల్లల్ని ఎత్తుకెళ్లిపోతుందేమోనని అనుకున్నాను. అది ఊర్లోకొచ్చింది. అది ఊర్లోకొచ్చింది ఆవునెత్తుకెళ్లడానికా?
ఊరిలో అన్ని ఆవులుండగా నా ఆవునే ఎందుకు తీసుకుని వెళ్తుంది? ఒకవేళ కడుపుతో ఉందనేమో చిచ్చు. మన ఊరిలో కడుపుతో ఉన్నవి ప్రస్తుతం నీ ఆవు, నాది, అలాగే చోటు వాళ్ళ ఆవు అంతే. ఆ అయితే మళ్ళీ అమావాస్యకి కూడా ఆ దయ్యం రావచ్చు. అయితే మనమందరం ఆ రోజు రెండు ఆవులకి కాపలా ఉండాలి. అలా అందరూ ఒక నిర్ణయానికి వస్తారు. అలా రోజులు గడుస్తాయి. మళ్ళీ అమావాస్య రోజు వస్తుంది. అప్పుడే ఊర్లో వాళ్ళు కొందరు తుని పిచ్చుక వాళ్ళ ఆవు దగ్గర కొందరు, చోటు చిలుక వాళ్ళ ఆవు దగ్గర మరికొందరు కాపలాగా ఉంటారు. అప్పుడే దయ్యం ఊర్లోకొస్తుంది. తుని పిచ్చుక వాళ్ళ ఇంటి వరకు వెళ్తుంది. అక్కడ అందరూ కాపలా ఉండడంతో చోటు చిలుక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ కూడా ఉంటారు.
ఇలా కాదు, రెండు చోట్ల కాపలా ఉన్నారు. ఇప్పుడే ఏదో ఒకటి చెయ్యాలి.
అలా దయ్యం వెళ్ళి ఆ పక్కనే ఉన్న ఒక ఇంటిపై మంట విసిరేస్తుంది. దానితో అందరూ బకెట్తో నీళ్లు పట్టుకుని ఆర్పడానికని పరిగెడతారు. ఇంతలో దయ్యం చోటు చిలుక వాళ్ళ ఆవుని తీసుకెళ్లిపోతుంది. అందరూ మంట ఆర్పి వచ్చి చూసేసరికి అక్కడ ఆవు ఉండదు. దానితో అందరూ చాలా బాధపడతారు. దయ్యం ఆవుని తీసుకొనెళ్ళి తన దేవుడికి బలిచ్చేస్తుంది. అలా కొన్ని రోజులు గడుస్తుంది. ఊర్లో వాళ్ళు మళ్ళీ కలుస్తారు. మా ఆవుని, చోటు వాళ్ళ ఆవుని ఎలానో కాపాడుకోలేకపోయాం తుని. తుని వాళ్ళ ఆవునైనా కాపాడాలి. నిజమే, ఆ దయ్యం మంట పెట్టడం వల్ల ఇలా జరిగింది. ఆ ఈసారి ఏం జరిగినా కానీ అందరం తుని వాళ్ళ ఆవు దగ్గరే ఉండాలి. ఆ ఆవుని కాపాడాలి. అవును, అందరూ సిద్ధంగా ఉండండి. అలా అమావాస్య రోజు వస్తుంది. దయ్యం ముందే తాను ఏం చెయ్యాలని ఆలోచించుకుంటుంది.
ముందుసారిలా ఈ రోజు కూడా అందరూ కాపలాగా ఉంటారు. అందరూ అలా ఉంటే నేనిచ్చే బలవ్వదు. ఈ రోజు రాత్రికి ఆవుని తీసుకుని రావాల్సిందే. ఊరిలో వాళ్ళు మంచినీళ్లు తాగే చెరువులో మత్తు మందు కలిపేస్తాను.
అలా దయ్యం వెళ్ళి చెరువులో మత్తుమందు కలిపేస్తుంది. రాత్రవుతుంది. అప్పుడే అందరూ ఒక చెట్టు కింద ఆవుకి కాపలా కాస్తూ ఉంటారు. ఆ ఈరోజు ఆ దయ్యం మన కళ్ళు కప్పి ఆవుని ఎలా తీసుకుని పోతుందో చూద్దాం. నిజమే, అందరం ఇక్కడే ఉన్నాం, ఏం చెయ్యగలదో చూద్దాం. అందరూ చూస్తూనే ఉండండి. ఆ దయ్యం ఈరోజు మనకి దొరకాలి. అందరూ కాపలాగా ఉండి వాళ్ళ దగ్గరున్న నీళ్లు తాగుతారు. దానితో స్పృహ కోల్పోతారు. బుజ్జి పిచ్చుక మాత్రమే ఆ నీళ్లు తాగదు. అందర్నీ లేపడానికి చూస్తుంది. చాలా భయపడుతుంది. బుజ్జి పిచ్చుక తన మనసులో, అందరికీ ఏమైంది? ఇలా పడిపోయారు? వీళ్ళిలా ఉంటే ఆవుకి కాపలా ఎవరుంటారు? ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి. ఆ ఇంట్లో ఉన్న నీళ్లు తెచ్చి ఇస్తాను అని అనుకుంటుంది. బుజ్జి పిచ్చుక నీళ్ల కోసం కంగారుగా ఇంట్లోకెళ్తుంది. అప్పుడే దయ్యం వస్తుంది. ఆవుని చాలా ఆనందంగా తీసుకుని వెళ్తూ ఉంటే బుజ్జి పిచ్చుక చూస్తుంది. ఆ దయ్యం వెనకాలే వెళ్తుంది. దయ్యం తన దేవుడి దగ్గర బలివ్వడానికి ఆవుని పెడుతుంది. అది చూసిన బుజ్జి పిచ్చుకకి చాలా కోపం వస్తుంది.
దేవుడా!